అందరికీ నమస్కారం. బ్రేకింగ్ న్యూస్, ఆగస్టు 1 నుంచి QR Code విధానం. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. విద్యుత్ బిల్లుల చెల్లింపునకు ఇక నుంచి QR Code అమలు కానుంది. ఆగస్టు 1 నుంచి ఈ విధానం అమలు జరిపేందుకు TGSPDCL QR Code విధానాన్ని ప్రవేశపెడుతుంది. గూగుల్ పే, ఫోన్పే, పేటీఎం తదితర యాప్ల ద్వారా కొన్నేళ్లుగా వినియోగదారులు బిల్లులు చెల్లిస్తుండగా జూలై 1 నుంచి ఆయా సేవలకు ఆర్బీఐ నిలిపివేసింది. దీంతో విద్యుత్ పంపిణీ సంస్థ TGSPDCL ప్రత్యేకంగా యాప్ రూపొందించింది. డిస్కమ్ వెబ్సైట్ tgspdcl.com ద్వారా చెల్లించే అవకాశం కల్పించింది. బిల్లులు చెల్లించే సమయంలో ఫోన్పే, గూగుల్ పే, పేటీఎం ఇతర యాప్లను ఎంచుకోవచ్చు. డెబిట్, క్రెడిట్, నెట్ బ్యాంకింగ్, వ్యాలెట్లు, క్యాష్ కార్డులతో పాటు బిల్ కౌంటర్లు, ఈ సేవ, మీ సేవలు చెల్లింపులు చేపట్టేందుకు వెసులుబాటు ఉంది. ఆగస్టు 1 నుంచి బిల్లులపై QR Code రానుంది. వినియోగదారులకు బిల్లు చెల్లింపులు సులభతరం చేసేందుకు సంస్థ ఈ విధానం అమలు పరుస్తుంది. ఇప్పటికే సామాజిక మాధ్యమాల్లో దీనిపై ప్రచారం చేస్తున్నారు. ఈ QR కోడ్తో స్కాన్ చేసి తేలికగా బిల్లు చెల్లించవచ్చు. ఈ కోడ్తో ఫోన్పే, గూగుల్ పే వంటి యాప్ల్లో స్కాన్ చేయాలి. తద్వారా www.billdesk.com/pgidsk.pgmerc అనే లింక్ కనిపిస్తుంది. దీనిపై క్లిక్ చేస్తే సంస్థ యాప్ ఓపెన్ అవుతుంది. దీనిపై USC number submit చేస్తే వినియోగదారుడి పేరు, చెల్లించాల్సిన బిల్లు మొత్తం కనిపిస్తుంది. దీన్ని సరిచూసుకొని credit, ATM card, net banking, UPI ద్వారా చెల్లించవచ్చు. బిల్లు సర్వీస్కు జమ అయ్యాక సంస్థ నుంచి SMS వస్తుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.